కొడాలి నాని మీ అందరికీ తెలుసు, ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగిందని, ప్రస్తుతం ఆయన ఏదో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. అయితే ఇక్కడ ఒక ఈ మధ్య తాజాగా ఒక కుంభకోణం వెలుగులోకి వచ్చిన తర్వాత ఆయనకి ఏదైతే పార్టీలో పనిచేస్తున్నారంటే ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి కొంతమంది అధికారులు ఆయనకి ఇన్ఫర్మేషన్ పాస్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో నన్ను అరెస్ట్ చేస్తారనేటువంటి భయంతో ఆయన తన అంటే ఒక ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు. తెలుగుదేశం పార్టీ శ్రేణులకు ప్రతి అరెస్ట్ అనేది ఒక బూస్టింగ్ ఇచ్చింది. అందులో ముఖ్యంగా తీసుకుంటే ఎవడైతే బోరుగడ్డ అనిల్ అనిల్ తర్వాత అరెస్ట్ అయిన తర్వాత మీరు అంతకుముందు అరెస్ట్ అయినటువంటి ఇంటూరు రవికిరణ్ వీళ్ళందరికంటే కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులకు మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ హ్యాపీనెస్ ఇచ్చినటువంటి అరెస్టులు ఏంటయ్యానంటే బోరుగడ్డ అనిల్ అరెస్ట్ ఒకటి, తర్వాత వల్లభనేని వంశీ. వీళ్ళు వీళ్ళిద్దరిని అరెస్ట్ ఎంతలాగుందో కొడాలి నాని అరెస్ట్ అయితే అంతకి మూడు రెట్లు మూడు రెట్లు లోకేష్ అసలు ఏ పని చేయకపోయినా, లోకేష్ లేకపోతే చంద్రబాబు నాయుడు కార్యకర్తలకు ఎలాంటి పని చేయకపోయినా కొడాలి నానిని అరెస్ట్ చేస్తే తెలుగుదేశం పార్టీ శ్రేణులకు వందకి వంద శాతం పార్టీ మీద సాటిస్ఫై అవుతారు. ఏంటి ఏమన్నా కొడాలి నాని ఏమన్నా తెలుగుదేశం పార్టీ శ్రేణులకి ఏమన్నా ఆస్తులు ఏమన్నా ఎగ్గొట్టాడా, డబ్బులు ఏమన్నా ఎగ్గొట్టాడంటే లేదు. అందులో కూడా కార్యకర్తలు, అందుకే తెలుగుదేశం పార్టీకి నలభై ఐదేళ్ల సుదీర్ఘమైనటువంటి వేరు వ్యవస్థ ఉంది. ఎన్నో ఆటుపోట్లు తట్టుకుంది, ఎన్నో ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకునే సందర్భాలు నిరూపించుకుంది, ఎన్నోసార్లు దెబ్బ తగిలిన ప్రతిసారి మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో నిలబడగలిగింది, తలబడగలిగింది, ప్రత్యర్థుల్ని పడగొట్టగలిగిందంటే తెలుగుదేశం పార్టీ దగ్గర ఉన్నటువంటి బలమైనటువంటి కార్యకర్తలు అనేటువంటి ఒక బలమైనటువంటి ఒక దృఢ బంధం అనేది ఉంది పార్టీలో. అది ఉన్నంత వరకు కూడా ఎవ్వడు తెలుగుదేశం పార్టీని కానీ ఇంకెవరు కూడా టచ్ చేయలేరు అనేది వందకి వంద శాతం నిజం. అయితే రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రంలో కూటమి అలయన్స్ ద్వారా అధికారంలోకి వచ్చాక కార్యకర్తలు కొంత అసంతృప్తి ఉన్నమాట వాస్తవ విషయం. అసంతృప్తి కూడా ప్రధానమైన కారణం ఏంటంటే పాత అధికారులు ఇంకా అక్కడే ఉండటం, ఆశించిన స్థాయిలో ప్రభుత్వం యొక్క పర్ఫార్మెన్స్ అనేది, ముఖ్యంగా గత ఐదేళ్ళు ఎవరినైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళని చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవటంలో ప్రభుత్వం చట్ట ప్రకారం వెళ్ళాలనే ఉద్దేశంతో డిలే చేయటం వల్ల కొంతమంది కార్యకర్తలు అసంతృప్తితో ఉన్నమాట వాస్తవ విషయం. అందులో ముఖ్యంగా ఈ కొడాలి నానికి, ఆర్కే రోజా లాంటి వాళ్ళకి టైం పెరిగే కొంది కార్యకర్తల్లో చంద్రబాబు నాయుడు ఇంకా మారడు, అదే పాత విధానంలో ఉంటాడు, వీళ్ళ కనీసం పనిష్ చేయడు, అనేటువంటిది ఒక ఆలోచన, ఒక పార్టీ మీద ఒక చిన్న వ్యతిరేకత అనేది స్పష్టంగా ఉంది. సో అందులో కార్యకర్తలకు డబల్ బూస్ట్ ఇవ్వాలి అని అంటే బూస్ట్ ఇవ్వాలి అని అంటే ఖచ్చితంగా కొడాలి నాని అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తే కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు డబల్ బూస్టింగ్ ఇవ్వలేరు. చాలామంది మాట్లాడతారు, ఇలా మాట్లాడవచ్చా, అతను హాస్పిటల్లో ఉన్నాడు అని చాలామంది పత్తిత్తు కబుర్లు మాట్లాడతారు. అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, అమ్మా ఇక్కడ ఎవరు పత్తిత్తులు లేరమ్మా, రాజకీయంలో రాజకీయం మాత్రమే చేయాలి తప్పించి వ్యక్తిగత విషయాలకి వ్యక్తిగత కుటుంబాల జోలికి వెళ్ళే ఏ వెధవకైనా నోరు అదుపులో పెట్టుకోకుండా గుట్కా తమ్మాకులు తిని బయటకు వచ్చి క్లీనర్గాలాగా మాట్లాడే ప్రతి వాడికి కూడా నేను చెప్పేది ఏంటంటే, ఇంతకంటే ఎక్కువ ఆశించడంలో తప్పు లేదు. కొడాలి నానిని అరెస్ట్ చేస్తే అయ్యో పాప అనేవాడు ఆంధ్రప్రదేశ్లో అసలు వాడు మనిషే కాదు. సో ఇది వాస్తవ విషయం. నేను రియల్ ఓపెన్గా మాట్లాడేస్తున్నా. రేపొద్దున తెలుగుదేశం పార్టీలో ఇలాంటి సైకోలు ఉన్నారు, మేం కాదు నాయన సైకోలు. సైకోలు అని అంటే ఇక నిన్న చెప్పారు షర్మిలారెడ్డి గారే బయటకు వచ్చి చెప్పారు, తల్లి మీద మేనమామ మేన మేనకోడలు మేన అల్లుడు యొక్క ఆస్తిని కొట్టేసేవాళ్ళు, తల్లి మీద కేసు పెట్టి కోర్టుకు ఇచ్చేవాడు, చెల్లెల మీద సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించేవాడు, చెల్లెల యొక్క క్యారెక్టర్ని నీచంగా మా మరుస్తూ పోస్టులు పెట్టేవాళ్ళు, వాళ్ళు సైకోలు అంటారు. అదే నేను చెప్పలా, షర్మిలారెడ్డి గారే చెప్పారు. కాబట్టి వాళ్ళతో పోల్చుకున్నప్పుడు ఇక్కడ సైకోతత్వం కాదు. నువ్వు ధర్మం దారి తప్పిన వాడు. రాముడంతటి వాడు చెట్టుచాటు నుంచి బాణం వేశాడు. రాముడు రాముడే బా ధర్మం కోసం వేశాడు. మరి అలాంటిది మనమంతా సామాన్య ప్రజలు. రాక్షసులు అనేవాడు నేలకు కోరాల్సిందే, అది ఎప్పటికైనా జరగాల్సిందే. కాబట్టి ఆ కోణంలో చూసినప్పుడు నేనైతే సైకోతత్వం అని అనుకోవట్లేదు. వందకు వంద శాతం ఇది జరుగుంటే బాగుండు అనిపిస్తుంది. ఇక ముఖ్యమైన విషయం అసలు ఏంటి ఏంటి ఆ స్కామ్ ఏంటయ్యా అని అంటే మీ అందరికీ తెలుసు. అప్పట్లో పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నాడు. అరే సన్న బియ్యం మీరా గుట్కాగా అంటే సన్న బియ్యం లేదు నా సన్నాసి నా కొడకల్లారా అని చెప్పి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. సో అప్పుడు ఏం చేశారంటే రేషన్ బియ్యాన్ని డోర్ డెలివరీ అనేటువంటి పథకం ద్వారా ఆటోలని కొనుగోలు చేశారు పెద్ద ఎత్తున. ఈ ఆటోలకి అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వం ఒక యాభై ఎనిమిది వేలో ఎంతో సబ్సిడీ ఇచ్చేసింది. మిగిలినటువంటివి లోను సిస్టమ్ ద్వారా దాంట్లో వీళ్ళు జాబ్ చేస్తూ ఉంటే వాళ్ళ శాలరీలో రికవరీ చేసుకుంటూ వాటిని ఈఎంఐల రూపంలో కట్టాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం చేసుకుంది. అయితే వీళ్ళు కోట్ చేసిన ధర బయట ధరతో పోల్చుకుంటూ చాలా హెచ్చు ధరలో ఉంది. అంతేకాకుండా ఏదైతే వీళ్ళు ఏం చెప్పారంటే ఇంటింటికి డోర్ డెలివరీ ఇస్తామన్నారో అది చేయటం చేతగాక వీళ్ళు ఏం చేశారంటే వీధి చివర ఒక చోట పెట్టి అక్కడ రేషన్ బియ్యాన్ని పంపిణీ చేయటం జరిగింది. సో ఏదైతే వాళ్ళు పెట్టినటువంటి ఉద్దేశాన్ని చేర్చుకునే నెరవేర్చలేకపోయారు. రెండవది మార్కెట్ ప్రైస్ కంటే కూడా అధిక ధరతోటి కోట్ చేశారు. ఈ కోట్ బల్గులో ఇన్ని మొత్తం కొంటున్నప్పుడు ఎక్కడైనా కానీ మార్కెట్ ధర కంటే కూడా ఇంకా లో రేట్లో రావాలి, కానీ బల్గులో చేయటం ద్వారా చేసినప్పటికీ కూడా మార్కెట్ రేటు కంటే అదనంగా చెల్లించడం, దాని మీద పూర్తి స్థాయిలో ఇప్పుడు కొన్ని అనుమానాలు నిమృతం అవుతున్నాయి కాబట్టి వాటి మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలని, దాని మీద పూర్తి స్థాయిలో విచారణ సాగించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిఐడి వాళ్ళకి లేకపోతే ఒక సిట్టు దర్యాప్తు ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఈ సిట్టు దర్యాప్తు కానీ చేస్తే దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేస్తే అప్పట్లో పౌర సరఫరాల శాఖ మంత్రిగా పనిచేసింది అప్పటి మన కొడాలి నాని అలియాస్ వెంకటేశ్వరరావు గారు కాబట్టి ఖచ్చితంగా దీన్ని పూర్తి స్థాయిలో ఒక ఒక విషయం, ఏ స్కామ్ జరిగినా ఇందులో ఎమ్మెల్యేలు మంత్రుల పాత్ర కొంచెమే ఉంటుంది. కానీ ఒక్క కొడాలి నాని అంటే jagan మాత్రమే దీంట్లో అంతిమ ఫలాలు అనేవి అందుతూ ఉంటాయి. సో ఆ ఆ రేషియోలో చూసుకున్నట్లయితే అప్పటి శాఖ మినిస్టర్గా ఉన్నటువంటి కొడాలి నాని కూడా ఇందులో బాధ్యులు అవుతాడు కాబట్టి కొడాలి నానిని ప్రభుత్వం యొక్క నిధులను దుర్వినియోగం చేసినందుకు ఆయన శాఖ మీద ఆయన అరెస్ట్ చేయడం, విచారణ చేయడం జరుగుతుంది. ఆ విచారణలో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఎవరైతే ఎవరు చేయమన్నారు, ఎందుకు చేశారనేది బయటకు వస్తే తదనుగుణ తర్వాత ఆయన బాస్ పేరు చెప్తాడా లేకపోతే నేనే చేశానని చెప్పుకుంటాడో దీని మొత్తం మీద పూర్తి స్థాయిలో విచారణ కోసమని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించబోతుంది. దానికి నిన్న మనోహర్ గారు కూడా ప్రెస్ మీట్లో చెప్పి ఈ వెహికల్స్ అంత వెయిట్ హై రేట్లో కొనుగోలు చేశారని చెప్పడంతో దాని మీద అంటే ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ చేశారు కాబట్టి వాళ్ళు చెప్పడం జరిగింది. అది ఇప్పుడు పబ్లిసిటీ అవబోతుంది కాబట్టి దాన్ని అరెస్ట్ చేయడానికి కొడాలి నాని దాని ఆ శాఖకి అప్పట్లో ఆయన పనిచేశారు కాబట్టి ఆటోలు కొనుగోలు చేసేటప్పుడు ఆయన మంత్రిగా ఉన్నారు కాబట్టి దానికి పూర్తి బాధ్యత కొడాలి నాని వహించాలి. కాబట్టి అతన్ని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే ఖచ్చితంగా నిజాలు వచ్చేయడం అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ దీన్ని ఆల్రెడీ దీని మీద ఇన్వెస్టిగేషన్ సాగుతుంది అని తెలిసిన తర్వాత కొడాలి నాని ఏం చేశాడంటే ప్రస్తుతం తనకి హెల్త్ బాగాలేదని చెప్పి హైదరాబాద్కి వెళ్ళటం, అక్కడి నుంచి మళ్ళీ స్పెషల్ ట్రీట్మెంట్ కోసం అని చెప్పేసి బా ముంబై వెళ్ళి ముంబైలో హార్ట్ ఆపరేషన్ చేసుకున్నా అని చెప్పటం. సో ఇప్పుడు హార్ట్ ఆపరేషన్ చేసుకున్నాక ఆయన ప్రస్తుత పరిస్థితి సీరియస్గా ఉందని, శ్వాసకోశాలు మూసుకుపోయాయని, మరి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉండొచ్చో పోవచ్చు అని చెప్పి చెప్పటం, ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే ఒక రకంగా రేపు ఏదైనా నానిని అరెస్ట్ చేయాలన్నా కూడా బైపాస్ స్టంట్ చేయించుకున్న ఎలా అరెస్ట్ చేస్తారనో దీన్ని కూడా వైఎస్ఆర్సీపీలు బ్లైమ్ చేస్తారు. సో ఏది ఏమైనా న్యాయస్థానంలో ఇది ఈ పెద్ద స్కామ్ బయటపడేటప్పటికి జ హెల్త్ పేరుతోటి కొడాలి నాని ఎస్కేప్ అవటం అనేది జరిగింది అనేటువంటిది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఊహల గుసగుసలాడుతున్నటువంటి మాట. అంతేకాకుండా గతంలో ఒక లా స్టూడెంట్ విశాఖ పరిధిలో ఒక కేసు నమోదు చేసింది కొడాలి నాని మీద. గౌరవమైనటువంటి శాసనసభ స్థానంలో ఉండి బూతులు మాట్లాడి ఆయన బూతులను ప్రభావితం చేస్తున్నాడు కాబట్టి ఆయన మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి చేసినప్పుడు అది గతంలో దాదాపుగా ఒక ఏడెనిమిది సార్లు ఆమె స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినా వాళ్ళు తీసుకోలేదు. సరే, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన మీద కేసు తీసుకొని ప్రస్తుతం కోర్టులో కూడా అది విచారణ జరుగుతుంది. ఆ విచారణలో ఎస్ ఇది తప్పు అని భావిస్తే దాని మీద కూడా కొడాలి నానికి అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. అరెస్ట్ చేసి విచారణ చేస్తే మరి మన గుట్కా ప్రస్తుత ఆరోగ్య పరిస్థితి సహకరించదు కాబట్టి సింపతి రాజకీయాలలో కొడాలి నానికి కలిసి వస్తా లేదా అని చూడాల్సిన పరిస్థితి. ఏది ఏమైనా గతంలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు కొడాలి నాని కూడా ఎన్ని మాటలు మాట్లాడాడో హాస్పిటల్లో ఉన్నటువంటి వ్యక్తిని మాట్లాడాడో అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు మనం మాట్లాడింది చాలా తక్కువ నేను అనుకుంటున్నా. ఏది ఏమైనా గుట్కా నానికి ఆయురోగ్యాలను ప్రసాదించాలని, అట్లాగే ఆ రేషన్ బండ్ల మీద అవినీతి పైన మనోడు శ్రీకృష్ణ జన్మస్థానంలో నిజం ఒప్పుకోవాలని, మన వంశీతోటి కలిసి జైల్మేట్స్గా ఉండిపోవాలని మనస్ఫూర్తిగా కోరు.